ఇంకొంచెం దగ్గర చదువుకునే అంత లాంగ్ రాదులే, ఇంకొంచెం దగ్గర చదువుకునే. మధ్యలోకి రా, మధ్యలోకి.
బద్వేల్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో ఈరోజు ఉదయం రాబడిన సమాచారం మేరకు మేము మరియు మా సిబ్బందితో గుట్కా స్థావరాలపై దాడి చేసి వాళ్ళ దగ్గర నుంచి సుమారు 20,000 రూపాయలు విలువ చేసే గుట్కా స్వాధీనం చేసుకోవడమైంది. అలాగే ఒక 6 మంది వ్యక్తుల్ని మనము అరెస్ట్ చేయడమైనది. అలాగే ఇంకొక ఇద్దరు వ్యక్తులు అబ్స్కాండింగ్లో ఉన్నారు. ఈ అబ్స్కాండింగ్లో ఉన్న వాళ్ళని కూడా విచారించి దీంట్లో లోతుగా పరిశీలించి ఫర్దర్గా కానీ చర్య తీసుకుంటాము. అట్లాగే బద్వేల్లో ఉన్న గుట్కా అమ్మే షాపుల వాళ్ళకు కూడా మరియు ఎవరైనా గుట్కా తెచ్చి ఇచ్చే ప్రతిసారి మేము చెప్తూనే ఉన్నాం, దాదాపు కేసులు నమోదు చేస్తూనే ఉన్నాం. దాదాపు ఈ మధ్యనే బద్వేల్ పట్టణ పోలీస్ స్టేషన్ పరిధిలో గత 1.5 ఇయర్ నుంచి 30 కేసుల దాకా మేము నమోదు చేసినాము. దాదాపు ఒక 5 మందిపై సస్పెక్ట్ షీట్లు కూడా ఓపెన్ చేశాము. ఇక ముందు కూడా ఇంకా కొద్ది రోజుల్లోనే మళ్ళీ ఇంకొక దాదాపు ఒక 5 మందిపై షీట్లు నమోదు చేయబోతున్నాం. కాబట్టి షాపుల వాళ్ళందరికీ ఇది ఏదో ఎక్కువ లాభం వస్తుందని చెప్పి మీరు అమ్ముతున్నారు, కానీ ఇది క్రిమినల్ నేరము. మీరు ఇలాగే చేస్తే మాత్రం ఖచ్చితంగా దీని మీద మీ మీద కేసులు నమోదు చేసి 2 కేసులు లేదా అండ్ అబౌవ్ రిజిస్టర్ అయిన వాళ్ళపై సస్పెక్ట్ షీట్లు నమోదు చేస్తాం. అలాగే ఎక్కువ కేసులు నమోదైన వాళ్ళని జిల్లా బహిష్కరణ కూడా చేయించాలని చెప్పి మేము ఉన్నతాధికారులకు పంపేలాగా ఆలోచన చేస్తున్నాం. మరొక్కసారి చెప్తున్నాం అందరికీ, అట్లాంటి వాళ్ళు ఎవరన్నా కానీ తక్కువ వస్తుందని ఆశతో ఇట్లాంటి వ్యాపారాలు చేస్తే మాత్రం కఠిన చర్యలు తీసుకుంటామని చెప్పి చెప్తున్నాం. వీళ్ళ మీద దాడులు ఇలాగే కొనసాగుతాయి. ప్రతిరోజు ఉదయం సాయంత్రం గుట్కాల మీద దాడులు చేస్తాం రాబో రోజుల్లో అని చెప్పి మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం.